చిల్లర రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా గద్దె రామ్మోహన్ మారారని తూర్పు వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. టీడీపీ ఎన్నికల ప్రచారం శవయాత్రలా సాగుతుంటే వైసీపీ ఎన్నికల ప్రచారం విజయయాత్రలా సాగుతోందని అన్నారు. ఎల్లో మీడియాని అడ్డుపెట్టుకుని తప్పుడు రాతలు రాయిస్తున్నారని మండిపడ్డారు.
గూడెం పంతొమ్మిదవ డివిజన్లో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్, కార్పొరేటర్ రహీనా నహీద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ డివిజన్ వాసుల కల అయిన షాదీఖానా పూర్తి చేసినది వైసీపీ ప్రభుత్వమేనని చెప్పారు. పది సంవత్సరాలు అసమర్థ ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ ఉన్నాడన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని చెప్పారు. కరోనా సమయంలో కూడా ప్రజల ఇబ్బందులు స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్కి పట్టలేదన్నారు. ప్రజలు ఎలా ఉన్నారో కూడా చూడలేదని గుర్తు చేశారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తూర్పు నియోజకవర్గ గెలుపుతో నాంది పలుకుతామని స్పష్టం చేశారు. అబద్ధపు హామీలు, అసత్య ప్రచారంతో కాలం గడుపుతున్న గద్దె రామ్మోహన్కి ప్రజలు బుద్ధి చెబుతారని అన్నారు. ఎల్లో మీడియా గద్దె రామ్మోహన్ని జాకీలు వేసి లేపుతుందని చెప్పారు. టీడీపీ నేతలు చిల్లర రాజకీయాలు, విష ప్రచారం చేయడం మానుకోవాలని పలికారు. శవయాత్రలా టీడీపీ ఎన్నికల ప్రచారం సాగుతుంటే విజయయాత్రలా వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం సాగుతుంది అన్నారు. రోడ్లు, డ్రైన్లు, షాదీఖానా, పార్కులను జగన్ ప్రభుత్వం అభివృద్ధి చేసిందని గుర్తు చేశారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలని అభ్యర్థిస్తున్నామని పేర్కొన్నారు.
రెహానా నాహిద్ గారు ఒక ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఎక్కడో.
ఈ కార్యక్రమంలో సోదరులు కోఆప్షన్ సభ్యులు అలీం గారు కానివ్వండి, మాజీ కార్పొరేటర్ సుజాత గారు కానివ్వండి, సుధాకర్ గారు కానివ్వండి, మండల అధ్యక్షులు జగ్గా గారు కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిదో డివిజన్ ముఖ్య నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఇంటింటికి గారు వెళ్ళి ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా పంతొమ్మిదో డివిజన్లో దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతో ఈరోజు రోడ్లు, డ్రైనేజు, అదేవిధంగా ఈ ప్రాంత వాసులు ఒక చిరకాల కోరికైన షాదీఖానా గారు నిర్మించిన ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వం.